హలో అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఈ సంవత్సరం అంటే వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి కొత్త ఫీజులు ఖరారు చేయాలని కోరుతూ ఒక నూట యాభై ఏడు ఇంజనీరింగ్ కాలేజెస్, అదేవిధంగా నూట రెండు బి ఫార్మసీ కాలేజెస్ అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. యాక్చువల్గా ఈ ప్రాసెస్ ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ఈ ఫీజు రివిజన్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో టీఏఎఫ్ఆర్సి అని ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీకి ఈ కాలేజెస్ అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే సో వాళ్ళు వెరిఫై చేసి ఆ కాలేజ్ యొక్క కెపాసిటీ ఏంటి, స్పెండింగ్స్ ఏంటి, ఎక్స్పెండిచర్ ఏంటి, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి దాని ప్రకారంగా వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్న దాని ప్రకారంగా వాళ్ళు ఫీజు ఇంక్రీజ్ చేయడానికి ఎలిజిబులా కాదా అనేది డిసైడ్ చేస్తారనమాట. సో ఈ సంవత్సరము అది మళ్ళీ వచ్చింది. బిఫోర్ త్రీ ఇయర్స్ ఒకసారి చేశారు, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారనమాట. సో దానికోసము కొన్ని కాలేజెస్ అయితే అప్లికేషన్ ప్రాసెస్ చేయడం జరిగింది. సో కొత్త ఫీజులు దరఖాస్తు చేసిన కళాశాలలు కొత్త ఫీజులకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్త రుసుములు సెమిస్టర్ వారీగా అమలుపై టీఏఎఫ్ఆర్సి దృష్టి. సో ఈ విధంగా మనకి బీటెక్కి అంటే ఇంజనీరింగ్ కాలేజెస్ ఒక నూట యాభై ఏడు, బీ ఫార్మసీకి నూట రెండు కాలేజెస్ అయితే అప్లై చేయడం జరిగింది. సో మొత్తంగా అంటే ఆల్ ఓవర్ తెలంగాణ నుంచి డిఫరెంట్ కోర్సెస్ని ఆఫర్ చేసే కాలేజెస్ మొత్తం దాదాపు పన్నెండు వందల తొంభై ఒకటి ఉండగా దాంట్లో పన్నెండు వందల ఇరవై తొమ్మిది మాత్రమే, twelve hundred and twenty nine మాత్రమే అప్లికేషన్ పెట్టుకున్నాయంట. సో ఇప్పటిదాకా మనకి ఇయర్లీ ఫీజు ఉంటుంది, పర్ యానం అని మనం ఫీజు పే చేస్తూ ఉంటాము. సో ఇప్పుడు దాన్ని సెమిస్టర్ వారీగా, ఇప్పుడు ప్రతి కోర్సులో సెమిస్టర్స్ ఉన్నాయి కాబట్టి సెమిస్టర్ వారీగా ఫీజులు తీసుకోవచ్చా అనే విషయం పైన డిస్కషన్ కూడా జరుగుతూ ఉంది. సో ఈసారి ఏదైతే ఫీజులు ఫైనల్ చేస్తారో అంటే twenty five twenty six academic ఇయర్కి ఫీజులు ఏవైతే పెంచుతారో అవి నెక్స్ట్ త్రీ ఇయర్స్ వరకు కూడా ఉంటాయి. Twenty five twenty six academic year, అదేవిధంగా twenty six twenty seven twenty seven twenty eight ఈ త్రీ ఇయర్స్ కూడా ఇవే ఫీజులు ఉంటాయన్నమాట. సో ఓవరాల్గా మనకి private engineering colleges one seventy six ఉండగా వాటిలో మనకి ఫీజు కోసము నూట యాభై ఏడు కాలేజీలు మాత్రమే దరఖాస్తు చేసుకున్నాయి. అంటే చూడండి, ఇక్కడ మిగిలిన పంతొమ్మిది కాలేజీలు మూతపడినట్లేనా అని ఇక్కడ ఒక సందేహం ఉందన్నమాట. సో ఎంటెక్, ఫార్మాడి, తర్వాత ఎంసీఏ, ఎంఈడి తదితర కాలేజీల సంఖ్య ఈసారి స్వల్పంగా పెరిగింది. కొన్ని కళాశాలల ఫీజులను రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి మూడు లక్షల వరకు పెంచాలని కోరినట్లు సమాచారం. చూడండి, అసలు అంటే రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు పెంచాలి అని కోరుతున్నారట కొన్ని కాలేజీల వాళ్ళు. సో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్స్కి సంబంధించి ఆదాయ వ్యయాలను, అంటే వాళ్ళ యొక్క కాలేజీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా తీసుకుంటారు. IT returns ఇవన్నీ కూడా, ఎక్స్పెండిచర్ ఎంత చేశారు, ఎంత ఇన్కమ్ ఎంత వచ్చింది, ఇట్లాంటివన్నీ కూడా తీసుకొని దాంట్లో విద్యార్థుల పైన ఎంత ఖర్చు పెట్టారు, వారి సౌకర్యాల కోసం ఎంత ఖర్చు చేశారన్నది ప్రధానంగా పరిగణలోకి తీసుకొని కొత్త ఫీజులను ఖరారు చేస్తారు. ఈ లెక్కలను పరిశీలించేందుకు రెండు చార్టెడ్ అకౌంటెంట్ సంస్థలను టీఏఎఫ్ఆర్సి నియమించింది. సో ఇదండి <clears throat> మనకి. అయితే ఇక్కడ కొన్ని చూద్దాము. కొన్ని ప్రధాన కోర్సులకు దరఖాస్తులు ఈ విధంగా ఉన్నాయి. బీఈ బీటెక్ మొత్తం కాలేజీలు నూట డెబ్బై ఆరు ప్రీవియస్ టైంలో అప్లై చేసుకుంటే ఈసారి అప్లై చేసినవి మాత్రం ఓన్లీ వన్ ఫిఫ్టీ సెవెనే ఉన్నాయి. సో అదేవిధంగా బీ ఫార్మసీ తీసుకున్నట్లయితే last time one twenty two colleges apply చేస్తే ఈసారి వన్ నైన్టీన్ కాలేజెస్ మాత్రమే అప్లై చేశాయన్నమాట. సో అదేవిధంగా ఇంకా మిగిలిన కోర్సెస్కి సంబంధించి కూడా ఎన్ని కాలేజెస్ ఇంతకుముందు చేశాయి, ఇప్పుడు ఎన్ని చేశాయి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అయితే ఇక్కడ మనం బీటెక్కి అంటే ఇంజనీరింగ్కి తెలంగాణలో ఏ కాలేజీలో ఎంత ఫీజు ఉంది లాస్ట్ ఇయర్ ప్రకారంగా, okay two thousand twenty four twenty five academic ఇయర్కి ఎంత ఫీజులు ఉన్నవి, ఇప్పుడు అవి ఎంతవరకు పెరిగే అవకాశం ఉంది అనేది కూడా ఒకసారి చూద్దాము. సో ఎంతవరకు అనేది ఆల్రెడీ మనకి కొన్ని కాలేజీలు అయితే రెండున్నర నుంచి మూడు లక్షల వరకు కూడా పెంచమనేసి అడుగుతున్నట్లు మనకి సమాచారం ఉంది. సో ఇక్కడ చూడండి, మనం ఈ మొత్తం వన్ సెవెంటీ సిక్స్ కాలేజెస్ని ఇక్కడ డిసెండింగ్ ఆర్డర్లు అంటే ఫీజు హయ్యెస్ట్ ఫీజుని టాప్లో వచ్చేలాగా డిసెండింగ్ ఆర్డర్లో పెట్టినట్లయితే మనకి ఎంజీఐటీలో లక్ష అరవై వేలుగా ఉంది. అదే హయ్యెస్ట్ అనమాట. ఇప్పటి వరకు లక్ష అరవై వేలు సంవత్సరానికి కట్టాల్సి ఉంటుందన్నమాట. ఓకే, తర్వాత సివిఆర్ కాలేజీలో లక్ష యాభై వేలు, సిబిఐటిలో లక్ష నలభై వేలు, వాసవిలో లక్ష నలభై వేలు, తర్వాత వర్ధమాన్లో కూడా లక్ష నలభై వేలు, బీవీ రాజులో one lakh thirty five thousand, తర్వాత సివిఎస్ఆర్ అనురాగ్ యూనివర్సిటీ, ఇంతకుముందు formerly Anurag group of institutions అని ఉండేది, దాంట్లో కూడా one lakh thirty five thousand, తర్వాత విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి కూడా one lakh thirty five thousand, Gokaraju Rangaraju కూడా వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, అదేవిధంగా ఎంవిఎస్ఆర్ తీసుకున్నట్లయితే వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, తర్వాత Srinidhi one lakh thirty thousand, S R university one lakh thirty, Kakatiya institute of technology KITS one lakh twenty five thousand, అదేవిధంగా ఎంజే కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ముఫకంజా అంటారు కదా, సో ఇది one lakh twenty five thousand, తర్వాత B V R women's college one lakh twenty thousand, Geethanjali one lakh twenty thousand, Guru Nanak one lakh twenty thousand, Guru Nanak other campus one lakh twenty thousand. So ఈ విధంగా మనకి ఫీజెస్ అయితే ఉన్నాయి. హయ్యెస్ట్ అయితే మనకి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ వరకు ఉంది. సో లోయెస్ట్ తీసుకున్నట్లయితే థర్టీ ఫైవ్ థౌజండ్గా మనకి కనబడుతూ ఉంది. ఇది లాస్ట్ ఇయర్ వరకు, అంటే ఇప్పుడు జరుగుతున్న అకాడమిక్ ఇయర్ వరకు ఉన్న ఫీజు వివరాలు అనమాట. సో ఈ కాలేజెస్లో కొన్ని కాలేజెస్ అంటే ఒక పంతొమ్మిది కాలేజీలు ఏమో అప్లై చేయలేదు అని తెలుస్తుంది. సో అప్లై చేయలేదు అని అంటే దాని మీనింగ్ మేబీ వాళ్ళు దాంట్లో పెద్దగా ప్రమాణాలు ఏమీ లేవనుకోవచ్చు, లేదనంటే వాళ్ళు అసలు కాలేజీని క్లోజ్ చేసే ఆలోచనలో కూడా ఉన్నారు అనే విషయం కూడా అర్థమవుతుంది న్యూస్ని బట్టి. కాబట్టి వాటిని వదిలేస్తే మిగిలిన కాలేజెస్లో సో మినిమంగా అయితే మనకి థర్టీ ఫైవ్ థౌజండ్ లేదా forty five thirty five thousand ఇప్పుడు ఓన్లీ టూ కాలేజెస్లోనే ఉంది. అవి కూడా go <coughs> K U college of engineering, ఆ తర్వాత Azad college of engineering. So K U అయితే ఉంటుంది. తర్వాత ఈ ఆజాద్ అనేది మరి ఉంటుందా లేదా, వీళ్ళు అప్లై చేశారా లేదా తెలియదు. సో ఈ రెండు వదిలిపెట్టినట్లయితే మనకి మినిమం ఫార్టీ ఫైవ్ థౌజండ్ నుంచి అయితే ఫీజు స్టార్ట్ అవుతుంది. సో ఫార్టీ ఫైవ్ థౌజండ్ మినిమంగా ఉండబోతుంది దగ్గర దగ్గరగా. ఒకవేళ ఇవి కూడా ఏవైనా దీంట్లో నుంచి కొన్ని వెళ్ళిపోతే, లేకపోతే వీటి ఫీజుని పెంచినట్లయితే ఇంకొక పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు పెంచినట్లయితే మేబీ యాభై అరవై వేలు అయితే మినిమం ఫీజుగా ఉండబోతుంది. సో ఇంకా మ్యాక్సిమం ఫీజు అంటే హయ్యెస్ట్ ఫీజు వచ్చేసి ఇప్పుడు వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ ఉంది. బట్ దానికి కొన్ని కాలేజెస్ అని అంటే మేబీ టాప్లో ఉన్న కాలేజెసే అంతగా పెంచమని అడిగి ఉంటాయి అప్లికేషన్లో. సో అవి ఉంటే మేబీ రెండున్నర లక్షలు నుంచి మూడు లక్షల వరకు కూడా కొన్ని కాలేజీలు ఉన్నాయని తెలుస్తుంది. సో ఏ కాలేజీలో ఎంత ఫీజు ఉంటుంది ఏంటి అనేది ముందు మనకి తెలియాలి అని అంటే ఈ కమిటీ మొత్తం ఈ అప్లికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కమిటీ ఇవన్నీ వెరిఫై చేసి వాళ్ళు డిసైడ్ చేసి మనకి రిలీజ్ చేస్తారు. ఏ కాలేజీలో ఎంత ఫిక్స్ చేసాము ఏంటి అనేది వాళ్ళు తెలియజేస్తారనమాట. సో అప్పుడు మళ్ళీ మనం ఇంకొక వీడియోలో వాటి గురించి మాట్లాడదాం, ఎంత ఫీజులు ఏంటి అనేది. సో ప్రస్తుతానికైతే ఇవి మనకున్న ఫీజులు. సో వీటిపైన మనకి ఇంకా ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అప్రాక్సిమేట్గా పెరగవచ్చు. కాబట్టి మీరు చూసుకోండి ఏ కాలేజీలో ఎంత సీ ఎంత ఫీజు ఉంటుంది ఏంటి అనేది. నేను స్లోగా స్క్రోల్ చేస్తూ ఉంటాను, మీకు కావాలనంటే మీరు స్క్రీన్ షాట్స్ కూడా తీసుకొని నిదానంగా చూసుకోవచ్చు తర్వాత. So M L R institute one lakh ten thousand, Mallareddy one lakh ten thousand, Vagdevi one lakh five thousand, తర్వాత Matrusri engineering college one lakh, Saint Martin's engineering college one lakh. నేను జస్ట్ ర్యాండమ్గా చదువుతున్నాను కొన్ని అక్కడక్కడ. So Sridatta institutions ninety five thousand, Lords institute ఇది కూడా నైంటీ త్రీ థౌజండ్, తర్వాత Hyderabad institute of technology ninety thousand, Neil Gogte ninety thousand, Joginapally B R engineering college eighty seven thousand, Stanley college college of engineering and technology for women eighty five thousand. So ఈ విధంగా మనకి మెథడిస్ట్ మెథడిస్ట్లో సెవెంటీ ఎయిట్ థౌజండ్, సెయింట్ ఇన్స్టిట్యూట్లో సెవెంటీ సిక్స్ థౌజండ్, భోజిరెడ్డిలో సెవెంటీ ఫైవ్ థౌజండ్, Brilliant Grammar School Educational Institutions seventy two thousand, Avanti Institute seventy thousand, so Mahavir Institutions seventy thousand, Balaji Institute sixty eight thousand, Sana Engineering College sixty seven thousand, Holy Mary Institute of Technology sixty six thousand. So ఈ విధంగా మనకి ఫీజులు అయితే ఉన్నాయి ఇప్పటి వరకు. So Keshav Memorial College of Engineering sixty two thousand. ఇది ఇబ్రాహీంపట్నంలో ఉంటుంది. మనకి నారాయణగూడలో ఒకటి ఉంది, ఇబ్రాహీంపట్నంలో కూడా ఒకటి ఉంది, తర్వాత ఉప్పల్లో కూడా ఒకటి ఉంది. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎల్లంకి సిక్స్టీ థౌజండ్ ఉంది. తర్వాత Rishi M S Institute of Technology for Women sixty thousand, Shadan Women's fifty five thousand. Okay, so so ఇవండి, ఇది మనకి ఈ విధంగా ఫీజులు అయితే ఉన్నాయి. వీటిపైన మనకి ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఏమైనా పెరిగితే పెరగచ్చు. సో హైయెస్ట్ అయితే twenty two lakhs five fifty thousand నుంచి త్రీ ల్యాక్స్ వరకు కూడా పెంచమని దరఖాస్తులు అయితే వచ్చాయి. సో చూద్దాము ఎంత పెరుగుతాయి ఏంటి అనేది. సో ఇంకా అదర్ మనకి అప్డేట్స్ అన్నీ కూడా మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో వచ్చే ప్రతి అప్డేట్ని కూడా మనం వీడియోలో చెక్ చేద్దాము. దాన్ని బట్టి మీరు అన్ని అప్డేట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. కాబట్టి దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you, thank you so much.